సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అనంతపురం జిల్లాలో అత్యంత దారుణమైన ఘటన చోటు చేసుకుంది. ప్రజలు తాగే మంచి నీటిలో పురుగుల మందు కలిపారు కొందరు దుండగులు. అర్ధరాత్రి ట్యాంకు వద్దకు వెళ్లి ఈ పాపానికి పాల్పడ్డారు. ఈ విషయాన్ని గ్రామస్తులు చూసి సకాలంలో స్పందించడంతో పెద్ద ప్రమాదమే తప్పింది. ఆ నీటిని ప్రజలు తాగితే ఊహించని నష్టమే జరిగింది. అయితే దీనిపై రాజకీయ దుమారం చెలరేగుతుంది. తమకు ఓటు వేయలేదనే కారణంతో వైసీపీయే ఈ దారుణానికి పాల్పడిందని టీడీపీ ఆరోపణలు చేస్తుంటే వాటిని వైసీపీ ఖండిస్తుంది. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అది కన్నేకల్లు మండలం తుంబిగనూరు గ్రామం. శుక్రవారం అర్ధరాత్రి కొందరు వ్యక్తులు ప్యూరిఫైడ్ వాటర్ ప్లాంట్ వద్దకు ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఇదే సమయంలో తిప్పయ్య అనే వ్యక్తి వారిని గమనించి గట్టిగా అరవడంతో అక్కడి నుంచి పరుగులు తీశారు. వెంటనే మరికొందరు స్థానికులను తీసుకుని వాటర్ ప్లాంట్ వద్దకు వెళ్ళగా అక్కడ పురుగుల మందు డబ్బాలు కనిపించాయి. వాటిని నీటి ట్యాంకులో కలిపినట్టు గుర్తించారు. దీంతో గ్రామానికి విడుదల చేసే తాగునీటి సరఫరాను నిలిపివేశారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించడంతో వెంటనే ఎస్ఐ సిబ్బంది అక్కడకు చేరుకున్నారు. తాగునీటి ట్యాంకును పరిశీలించారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఓట్లు వేయలేదన్న అక్కసుతోనే వైసీపీ నాయకులు ఇలా చేశారని టీడీపీ ఆరోపణలు చేయగా వాటిని గత రెండేళ్లుగా వాటర్ ప్లాంట్ నిర్వహణ బాధ్యతలు తీసుకుంటున్న గ్రామ సర్పంచ్ వైఎస్ఆర్సీపీ నాయకుడు ఫణీంద్ర గౌడ్ ఖండించారు. ఈ ఘటనను అనంతపురం జిల్లా ఎస్పీ గౌతమిశాలి సీరియస్ గా తీసుకున్నారు. కేసు నమోదు చేసి లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఈ పని ఎవరు చేసినా చాలా దారుణం. చిన్న పిల్లల నుంచి పెద్దవారు మంచినీటిని తాగుతారు. అలాంటి నీటిలో పురుగుల మందు కలపడం అత్యంత హేయమైన చర్య. రాజకీయంగానే ఈ ఘటన జరిగితే మాత్రం అంతకంటే హీనం మరొకటి ఉండదు. నిందితులను గుర్తించి వారిని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడేవారు ఎంతటి వారైనా ఉపేక్షించకుండా కఠినంగా శిక్షించాలి. దీనిపై మీరేమంటారో ఓ కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.